వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నాంపల్లి స్పెషల్ సీబీఐ కోర్టు ఒకసారి వచ్చి కనపడి వెళ్ళండి అని ఆదేశాలు జారీ చేసింది. ఇది రెగ్యులర్గా జరిగే ఒక ప్రక్రియలో భాగం. అయితే ఇది పెద్ద షాకు అని హెడ్డింగ్ పెట్టింది కాబట్టి మనము అసలైన షాక్ గురించి కూడా ఆంధ్రజ్యోతికి తెలియజేయాలనుకుంటున్నాం. సిబిఐ సంబంధించిన లాయర్లు ఒక పిటిషన్ వేశారు. ఇది లండన్కి వెళ్ళకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోన్ నెంబరు వేరే వాళ్ళది ఇచ్చారు, తప్పు నెంబర్ ఇచ్చారు అనగానే మన వాళ్ళు మిస్సింగ్, జగన్ మిస్సింగ్, లండన్లో సెర్చింగ్ అని తమ్నైల్స్ కూడా పెట్టుకుని ఆనందపడ్డారు కదా. ఆ పిటిషన్కి సంబంధించి కొట్టివేసింది అనమాట. మరి ఇది సిబిఐకి షాక్ కాదా? ఇది షాక్ కాదా పిటిషన్ వేయటాన్ని, కొట్టేయటాన్ని? అదే అది కాదు. జగన్మోహన్ రెడ్డికి ఏదైనా నోటీస్ ఇచ్చినా, రమ్మని అడిగినా, పిలిచిన, ఆదేశాలు జారీ చేసిన అవి మాత్రమే షాకు. బహుశా ఈ మధ్యకాలంలో ఒక నెల నుంచి షాకులు ఏమి ఇవ్వాల జగన్మోహన్ రెడ్డికి ఈ పత్రిక. కాబట్టి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారంతో ఒక పెద్ద షాకు అని రాసుకొచ్చింది. నవంబర్ పద్నాలుగు లోపు ఒకసారి హాజరు కావాలి అని ఏ సందర్భంలో చెప్పిందంటే సిబిఐ కోర్టు ఈ పిటిషన్ వేసినప్పుడే, సరే మీరు గతంలో విదేశాలకు వెళ్ళారు, వచ్చారు, అలానే ఇప్పుడు వెళ్తున్నారు, వస్తారు కాబట్టి వచ్చిన తర్వాత ఒకసారి హాజరు కాండి అనేది ఆ ఆదేశాల సారాంశం. ఇందులో షాకు అనేది ఆంధ్రజ్యోతికి మాత్రమే కనపడుతుంది, వీలైతే ఈ దినానికి కూడా. వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఆయన హాజరవుతాడు. హాజరైన తర్వాత సంతృప్తిగా ఒకసారి, అంటే నేను జోక్గా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి తర్వాత కేసు వాయిదా వేయటం జరుగుతుంది. కేసు కాకపోయినా సరే హాజరుకి సంబంధించి వ్యక్తిగత హాజరుకి మినహాయింపు కోరతారా కోరడా అనేది ఆ తర్వాత అంశం. ఆల్రెడీ ఇది వాయిదాకు వచ్చినప్పుడే వెళ్తాడు, వాయిదాకు రాకముందు అయితే వెళ్ళరు కదా. ఏది డిసప్రాప్రియేట్ అసెట్స్ కేసులు, దీనికి సంబంధించి విచారణ జరుగుతుంది, ఎన్నాళ్ళు జరుగుతుంది, ఇంకా ఎన్నేళ్ళు చేస్తారు అనేది ఆ డిశ్చార్జ్ పిటిషన్లు, సిబిఐ కోర్టు తరపుల ఆ జడ్జి గారి విచక్షణ, లాయర్ల వాదనలు, ఇవన్నీ ఎన్నాళ్ళు ఇలా సాగాలి అంటే మరి ఆ కేసుకు సంబంధించినటువంటి సంక్లిష్టత, సాక్షుల్ని అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, ఈ నాటకాలన్నీ అయిపోయినాయి కదా, ఎప్పుడో అయిపోయినాయి దానికి సంబంధించి. ఇప్పుడు అభియోగాల నమోదు ప్రక్రియ ఇంకా బిగిన కాల. అభియోగాల నమోదు ప్రక్రియ బిగినైన తర్వాత ఒక్కొక్క కేసునే చూసుకుంటూ వచ్చినా చాలా టైం పడుతుంది. ఈలోపు ఏంటంటే ఈ చిన్న చిన్నవి వ్యక్తిగతంగా ఒకసారి హాజరుగండి, నవంబర్ పద్నాలుగు లోపున హాజరుగండి అనగానే ఐదున్నరేళ్ల తర్వాత ఇలా హాజరు కావాల్సిన అవసరం ఏర్పడింది అని రాసుకుని ఆనందపడతాడు.
మిస్అప్రాప్రియేట్ అసెట్స్ కేసుకి సంబంధించి మన కొంతమందిని డిశ్చార్జ్ కూడా చేస్తున్నారు అధికారులను. మనం ఐఏఎస్లను కొంతమందిని చూసాం, అలానే కొంతమంది మంత్రులకి ఊరట లభించింది అప్పట్లో ఉన్న వాళ్ళకి. ఏ ఆధారాలని చూసి, ఏ సాక్ష్యాలను చూసి, ఏ డెవలప్మెంట్ చూసి వాళ్ళకి ఈ కేసుల నుంచి రిలీఫ్ దక్కుతుందో అదే రకమైన రిలీఫ్ మిగతా వాళ్ళకు కూడా దక్కుతుంది. కాకపోతే ప్రధాన నిందితుడిగా ఉన్నాడు కాబట్టి, ఆయన జగన్మోహన్ రెడ్డి కాబట్టి, అప్పుడు ప్రతిపక్ష నేత, అప్పట్లో ఊరికనే ఒక ప్రజాప్రతినిధి, ఆ తర్వాత ప్రతిపక్ష నేత, తర్వాత మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష నేత, అంటే అపోజిషన్ లీడర్ అని. అంతేగాని అసెంబ్లీలో ఆయన్ని అపోజిషన్ లీడర్ హోదా అని చెప్పి మేము ఆ ఉద్దేశంతో అనట్లే. కొంతమంది మేధావులు బయలుదేరుతారు కదా, ఆ ఇది కూడా తెలియదు నీకు, ఆయన ప్రతిపక్ష నేత కాదు కదా తెలుసు కదా అని. అపోజిషన్ లీడర్ హోదా అనేది అసెంబ్లీకి సంబంధించి ప్రొసీడింగ్కి, అంతేగాని అదేదో నిజంగానే ఒక పెద్ద హోదా, ఆ పేరుతో పిలవకూడదు, ఈ పేరుతో పిలవచ్చు, ఇవన్నీ పక్కన పెడితే ఈ కేసుల నమోదుకు సంబంధించి ప్రస్తుతానికి స్తబ్దుగా ఉంది కదా. మీరు చూసే ఉంటారు చాలామంది మన ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఏ టాపిక్ మాట్లాడాలి, ఏం పెట్టాలి, ఏం చేయాలి, ఈ తుఫానుకు సంబంధించి మోంతాకు సంబంధించి ఎలివేషను, డిమోషను ఈ రెండు యాంగిల్స్లోనే చేసుకుంటున్నారు. ఇక అలాంటి సందర్భంలో ఇప్పుడు మనోడు ఒకటి ఇచ్చాడు కదా, నోటీస్ వచ్చింది అనగానే పెట్టినా పెడతారు డిస్కషన్ అని, చర్చే కార్యక్రమాలు ఎవరు చేస్తారో తెలియదు కానీ చర్చే కార్యక్రమాలు తెలుగుని తెలుగులాగా పలకకుండా నానా విధాలుగా భ్రష్టు పట్టిస్తూ అద్భుతమైన పదాలను ప్రయోగిస్తున్నాం అనుకుంటూ అసందర్భంగా ప్రలాపన చేసేవాళ్ళని మనం ఏమీ చేయలేము. ఈ కేసుకు సంబంధించి ఇది అసలు కేసు కాదు, పిటిషను. ఎందుకు వేశారు అంటే ఆ పిటిషను ఆయన ఫోన్ నెంబర్ వేరే వాళ్ళది ఇచ్చారని, ఇప్పుడు దానికి సంబంధించింది కూడా వీగిపోయింది. ఆయనే వచ్చిన తర్వాత ఇంకా పిటిషన్కి అర్థమేముందని కొట్టేశారు. నవంబర్ పద్నాలుగు లోపు హాజరైతే అవుతారు. అదనమాట విషయం.